దేవుడు జ్ఞాపకం చేసుకుంటే మన జ్ఞాపకం భూమి మీద ఉండిపోతుంది.
Hallelujah. Amen.
ఆమేన్. తుడిచివేయబడదు. దేవుడే గిట్ట మనల్ని జ్ఞాపకం చేసుకుంటే మన జ్ఞాపకం సృష్టిలో ఉండిపోతుంది. దేవునికి స్తోత్రం.
Amen. Hallelujah.
హల్లెలూయా, హల్లెలూయా.
Hallelujah.
ఒక పాస్టర్గా నా కోరిక కూడా అదే, దేవుడు మిమ్మల్ని కవాటిపల్లిలో జ్ఞాపకం చేసుకోవాలి. దేవునికి స్తోత్రం.
Praise the Lord.
దేవుడు మిమ్మల్ని గడ్డి చెరువులో జ్ఞాపకం చేసుకోవాలి.
Amen.
దేవుడు నన్ను ఎన్టీఆర్ నగర్లో జ్ఞాపకం చేసుకోవాలి.
Amen. Amen.
ఆమేన్.
Praise the Lord.
దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకుంటే దేవునికి స్తోత్రం.
Praise the Lord. Hallelujah.
మనమే సింహాలం అండి,
స్తోత్రం.
మనమే సింహాలం. నేను ఫిల్కాన్లో కొన్ని చూశాను. పోరడు ఎంత ఉన్నాడంటే ఆ అమ్మాయి అమ్మాయి అంత ఉన్నాడు, ఈ అమ్మాయి అంత, నీ అంతనే. యా నువ్వు తేడత్తే లారీ డ్రైవర్ నువ్వు ఈడికెక్కి కొడుతుండు, మీదికి ఎక్కి కొడుతుండండి. ఆ నీతిమంతులు సింహం వలె ధైర్యముగా ఉంటారు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
దేవుడు జ్ఞాపకం చేసుకుంటే, దేవుడు జ్ఞాపకం చేసుకుంటే ఇప్పుడు ఎట్లుందంటే దేవుడు కాదు జ్ఞాపకం చేసుకునేది కాదు. నాకు మంత్రాలు చేశారు, నాకు ఇది అయింది, నాకు అది అయింది, నాకు కీళ్ళ నొప్పులు, నాకు ఒళ్ళు నొప్పులు, ఇవే క్రైస్తవులు అయి ఉంటే ఈ చిన్న చిన్నవి చెప్పుకుంటారండి. స్తోత్రం.
హల్లెలూయా.
మరి వాక్యం ఏం చెప్తుంది? నేను ఎప్పుడు బలహీనున్నో అప్పుడే యేసు రక్తమే.
జయం.
ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, రెండు విషయాలు మనం ధ్యానించుకున్నాం. దేవుడి జ్ఞాపకం చేసుకోవాలి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
రెండోది రెండోది మన ప్రార్థన ఏమై ఉండాలి?
దేవా
దేవా నన్ను రక్షించుము. మొదటి ప్రార్థన ఏమై ఉండాలి?
దేవా
దేవా నన్ను జ్ఞాపకం చేసుకో. రెండో ప్రార్థన ఏమై ఉండాలి? దేవా మమ్ముల రక్షించు.
ఆమేన్.
స్తోత్రం.
హల్లెలూయా.
చేతులెత్తి ఆమేన్.
హల్లెలూయా. స్తోత్రం.
అది ఉండే అది నా నా బాధ. అది శ్రమ వచ్చిందంటే ఇటు అడు చూసుడే, కట్టబడితే ఇటు అడు చూసుడే, కానీ అడు చూడం.
మనం అందరము అబ్రహాము కుమార్తెల లెక్క అంగిపోయాం, వంగిపోయింది. ముప్పై ఎనిమిది సంవత్సరాల నుండి వంగిపోయాము ఉన్నది. ఎవరు? మనం అబ్రహాము కుమార్తెలమే, కుమారులమే. రక్షణ పొందినప్పుడు అబ్రహాము కుమారులమా కాదా? అబ్రహాము కుమార్తెలమా కాదా? దీంట్లో ఏమన్నా డౌట్ ఉందా? మరి కొత్త నిబంధనలు చూపించన్నా? యేసయ్య మాట లేదా? ఆ యేసయ్య మాట చూపించన్నా? జక్కయ్య రక్షణ పొందినప్పుడు ఇతడు అబ్రహాము అబ్రహాము సంతానమే. మనం అబ్రహాము సంతానం. దేవునికి స్తోత్రాలు.
Hallelujah.
ఆయన వంగిపోయినా మన సూపు పైకి లేదు, సూపు పైకి ఉండాలి. దేవునికి స్తోత్రం.
Hallelujah.
Shadrach మేషాకు అబేద్నెగో సూపు ఎక్కడుంది? దేవా మమ్ముల రక్షించుమని పైకుంది. దానియేలు సూపు ఎక్కడుంది? దేవా నన్ను రక్షించుమని పైకుంది.
Praise the Lord.
స్తోత్రం.
Hallelujah.
దేవునికి మహిమ కలుగును గాక.
Amen.
దేవునికి స్తోత్రం.
Hallelujah.
Hallelujah, హల్లెలూయా.
Praise the Lord. స్తోత్రం.
యేసయ్య ఎంత మంచి దేవుడు అండి. దేవునికి స్తోత్రం.
Praise the Lord.
మన కొరకు ఆయన పాటుపడ్డాడు కదా. అందుకు మన ప్రార్థన ఏమై ఉండాలి? దేవా ఈ ఒక్కసారి, ఈ ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకో. దేవునికి స్తోత్రం.
Hallelujah.
ఈ ఒక్కసారి నన్ను రక్షించు కదా. రక్షించాడనుకో, రక్షించాడనుకో, మంచి స్థితిని ఇచ్చాడనుకో, మళ్ళా పాత స్థితికి వెళ్తారు, మళ్ళా బారు కదా. ఏం మరి తొంటో చేయో తీసేస్తే అంతే. స్తోత్రం.
Hallelujah.
ఒక పక్షవాయు గల వాళ్ళు తెచ్చారు నా దగ్గరికి. ప్రార్థన చేస్తే దేవుడు కనకరించాడు. కనకరిస్తే మంచిగా అయిపోయాడండి. బస్తీలో పెద్ద మనిషి మంచిగా అయిపోయాడు. మళ్ళీ వాడు పంచాయతీలు చెప్తూ మళ్ళీ సిగరెట్లు తాగుడు మొదలు పెట్టాడు. వేసి కొట్టుడు కొడితే ఒకసారి కథం అంతే, ఏ రోజు అయిపోయాడు. అందుకని జాగ్రత్తగా బ్రతకాలి. దేవుడికి స్తోత్రం.
Hallelujah.
దేవుడు మన ప్రార్థన వినేవాడు. ఈ దినాలలో చాలా మంది దేవుని భయం లేక సేవ చేస్తున్నారు. వాళ్ళే దేవుడు కదా. ఇప్పుడు నేను కూర్చున్నా కదా, నేనే దేవుణ్ణి మీకు, నేనే దేవుణ్ణి. నన్ను నమ్ముకుంటే నాకు భయపడండి, నా మాట వినండి.
కాదండి, నేను ఏ స్థితిలో ఉన్న దేవునికి భయపడి మాట్లాడాలి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఆ నేనేం చెప్తున్నానో అది చెయ్యాలి. స్తోత్రం.
హల్లెలూయా.
నేనేం ప్రకటిస్తున్నానో ఆ ప్రార్థన జీవితము, ఆ నమ్మకము, ఆ విశ్వాసము నాకు నేను కలిగి ఉండాలి.
స్తోత్రం.
దేవుడు నా విషయం కరెక్ట్ బిడ్డ నువ్వు చెప్పేది అనుకోవాలి. దేవుడు అనుకోవద్దు, అరే నువ్వు చెప్పేది చేసేది ఏందిరా అనుకోకూడదు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అనుకుంటే నన్ను ఒంటిగా పట్టుకుంటాడు. రా బిడ్డ, నీ సంగతి చెప్తాను, నువ్వు చెప్పేటి అని చేస్తున్నావా అడుగుతాడా అడగడా? కనుక నేను చెప్పేటి ఏ చేస్తాను. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఆ నేను చేసేటి ఏ చెప్తాను. కొందరు చెయ్యనే చేయరు చెప్తారు, ఆ క్రియలే ఉంటే చెప్తారు. దేవుని బిడ్డ, ఈ రాత్రి కాల సమయం దేవునికి స్తోత్రం. నేను ముగించబోతున్నాను. మరొక వాక్యము చదవండి. ఒకటో దిన వృత్తాంతం ఇరవై తొమ్మిది పది చదవండి.
రాజైన దావీదు కూడాను బహుగా సం- సంతోషపడి సమాజము పూర్ణముగా ఉండగా యెహోవాకు ఇట్లు స్తోత్రములు చెల్లించును.
ఆ ఆ పది ఆ స్తోత్రములు చెల్లించెను.
మాకు తండ్రిగానున్న
మాకు తండ్రిగా ఉన్న
ఇశ్రాయేలుల దేవా
ఇశ్రాయేలుల దేవా, దేవునికి స్తోత్రం.
యెహోవా, హల్లెలూయా.
ఎట్లున్నాడట?
తండ్రిగా ఉన్న మాకు
మాకు తండ్రిగా ఉన్న ఇశ్రాయేలుల దేవా యెహోవా, నిరంతరము నీవు స్తోత్రార్హుడవైనావు.
ఇశ్రాయేలుల దేవా యెహోవా, నిరంతరము నీవు స్తోత్రార్హుడవు, స్తోత్రార్హుడవు.
దేవునికి స్తోత్రం.
ఆమేన్. Praise the Lord.
నిరంతరం. మన దేవుడు ఎవరండి?
తండ్రి, Praise the Lord.
తండ్రిగా ఉన్న దేవుడు. స్తోత్రం.
హల్లెలూయా.
ఎట్లా ఉన్న దేవుడు అండి?
తండ్రిగా ఉన్న దేవుడు.
తండ్రిగా ఉన్న దేవుడు.
Praise the Lord. స్తోత్రం.
కొందరు తండ్రులు ఉంటారండి, కొందరు తండ్రులు ఉంటారు, కుమారుల కొరకు ఎంత తల్లడిల్లిపోతారంటే అంత తల్లడిల్లిపోతారండి. తండ్రులు ఉంటారు కదా, కొందరు తల్లడిల్లిపోతారు కుమారుల కొరకు. వాళ్ళు ఎదుగుతుంటే లోపల ఎట్లా ఫీల్ అవుతారు, చూసుకుంటా ఫీల్ అవుతారు. కుమారుడు ఎదుగుతున్నాడు, నా కుమార్తె ఎదుగుతుంది అని లోపల ఫీల్ అవుతారు తల్లిదండ్రులు. స్తోత్రం.
హల్లెలూయా.
మన ఆత్మీయంగా ఎదిగితే, మన పరిశుద్ధతను కాపాడుకుంటూ ఎదిగితే, మనము దైవ కార్యాలలో దైవ స్థితిలో మనం ఎదిగితే, దైవత్వాన్ని పాటిస్తే
Praise the Lord. స్తోత్రం.
మనకు తండ్రిగా ఉన్న దేవుడు కూడా మన మీద ఫీల్ అవుతాడు. దేవునికి స్తోత్రం.
Amen. Praise the Lord.
మన దేవునికి ప్రతి దినము నూతన వాత్సల్యత పుడుతుంది. ఆ విధంగా మనం జీవిస్తే దేవునికి స్తోత్రం.
The Lord. Hallelujah.
ఏమని ప్రార్థన చేస్తున్నాడంటే, మాకు తండ్రిగా ఉన్న దేవా. స్తోత్రం.
Yes.
ఎవరండి తండ్రి ప్రేమను ఎవరన్నా ఎరుగుదురా?
తండ్రిగా
తండ్రి ప్రేమను ఎవరన్నా ఎరుగుదురా? ఏ సింపుల్, తండ్రి అంటే తండ్రి అంతే. తండ్రి అంటే తండ్రి, కన్నాడు, పెంచాడు, పోతా అయిపోయింది. ఆయన మీసాలు వచ్చినాయి, నాకు కూడా మీసాలు. ఏ ఏందా నువ్వు చెప్పాడు నాకు. స్తోత్రం.
హల్లెలూయా.
అవును. అసలు తండ్రి మాట వినే కుమారులు ఉన్నారా ఈ దినాలలో? తండ్రి మాట వినే కుమారులు ఎందుకు నీకెందుకే నాకు నాకు సలహా ఇస్తావు, నాకు తెలియదా, నువ్వు సప్పుడు చేయ కూర్చోక అని తండ్రి నోరు మూపించే కుమారుడు నూటికి తొంభై తొమ్మిది శాతం ఉన్నారండి. స్తోత్రం.
హల్లెలూయా.
తండ్రి నోరు మూపించే కుమారులు ఉన్నారు, కుమార్తెలు కూడా ఉన్నారు. కానీ దావీదు ఏమంటాడంటే, దేవా మాకు తండ్రిగా ఉన్న దేవా, దేవునికి స్తోత్రం, మాకు తండ్రిగా ఉండి జయమెత్తున్న దేవా, మాకు తండ్రిగా ఉండి నడిపిస్తున్న దేవా, మాకు తండ్రిగా ఉండి రక్షిస్తున్న దేవా, మాకు తండ్రిగా ఉండి మా నిమిత్తము ప్రతి దినం ఆలోచిస్తున్న దేవా.
తండ్రిగా హల్లెలూయా. Praise the Lord. Praise the Lord. Yes.
స్తోత్రం.
Hallelujah.
దేవుణ్ణి తండ్రిగా భావించుకుంటే ఇంక కొదువు ఎక్కడి, కొరత ఎక్కడదండి?
Yes. స్తోత్రం.
ఆమేన్.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
Hallelujah.
మా తండ్రి శిశుల ప్రార్థన నేర్పించింది అదే, పరలోకమందున్న మా తండ్రి.
మా తండ్రి. Praise the Lord.
స్తోత్రం.
Hallelujah.
దేవుణ్ణి ఎంత మనము యథార్థంగా స్తుతిస్తామో, యథార్థంగా మహిమపడతామో, అంతగా మన పట్ల కార్యాలు జరిగిస్తాం.
Amen.
దేవునికి స్తోత్రం.
Hallelujah.
దేవునికి మహిమ కలుగును గాక.
Amen.
ఆమేన్.
Praise the Lord.
కొందరు తండ్రులు ఉంటారండి, ఎప్పుడు ఇంటికి వచ్చిన ఉట్టి చేతులతో రారు కదా. కొందరు తండ్రులు ఉంటారు, ఎప్పుడు వచ్చిన ఉట్టి చేతులతో రానే రారు. ఏదో ఒక కూడా నా బాధ అనిపిస్తుంది. ఏదైనా ఒక కవర్ కనపడ్డది అనుకో, ఇప్పుడు పిలిచాను కుమార్ కుమార్తెలు కుమారుడు, డాడీ ఏంటి డాడీ ఏంటి డాడీ ఏంటి, చూసేదాకా ఇప్పేదాకా ఇచ్చేదాకా ఆగరు. స్తోత్రం. ఇప్పుడు సవితమ్మకు కంట్రోల్ చేయవలసి వస్తుంది. ఆగుర్రా ఆగుర్రి, మీ కొరకే తెచ్చారు, ఆగండి కదా. ఆమేన్. మన దేవుడు, దేవునికి స్తోత్రం.
Praise the Lord.
మన దేవుడు ఎవరండి?
Praise
మన తండ్రి. ఆమేన్.
the Lord. Hallelujah.
దేవునికి స్తోత్రం.
Hallelujah.
తండ్రిగా భావించిన వారికే తండ్రి, తండ్రి అని ప్రార్థించిన వారికే తండ్రి.
Amen. Amen.
దేవునికి మహిమ కలుగును గాక.
Amen.
తండ్రిగా ఒప్పుకున్న వారికి తండ్రి.
Praise the Lord.
తండ్రి తెగింపు ఎట్లుంటుందో తెలుసా? నేను చచ్చినా సరే కానీ నా కొడుకు చావద్దు.
స్తోత్రం. Hallelujah. Praise the Lord.
దేవునికి స్తోత్రం.
Hallelujah.
నేను చచ్చినా సరే నా కొడుకు సావద్దు.
స్తోత్రం.
అదే కదా ఆయన ప్రేమ, నిజమైన తండ్రి ప్రేమ అది. సత్య సత్తడు కానీ సావనీయడు.
Yes.
వాళ్ళని ఎట్లయినా కొంచెం పక్కకు నెట్టి చచ్చిపోతాడు.
స్తోత్రం.
అదే కదా మన తండ్రి చేసిన త్యాగం. దేవునికి స్తోత్రం.
Hallelujah. Hallelujah.
ఆమేన్.
Praise the Lord.
మన తండ్రి చేసిన త్యాగం అదే కదా, చూపిన ప్రేమ అదే కదా.
స్తోత్రం. Amen.
ఆయన్నే భూమి మీదకి రాకుంటే, ఆయనే సిలువను ఎక్కకుంటే, ఆయనే గాయపరచబడకుంటే, ఆయనే రక్తము చిందించకుంటే, ఆయనే చనిపోయి సమాధి చేయబడకుంటే మనకు రక్షణ ఎక్కడిదండి?
స్తోత్రం. Yes.
మాకు తండ్రివైన దేవా, దేవునికి స్తోత్రం.
Praise the Lord. Hallelujah.
దేవునికి మహిమ కలుగును గాక.
Amen.
నా మనసులో నాకు తెలుస్తుంది, నన్ను రేపబోతున్నాడు దేవుడు. దేవునికి స్తోత్రం.
Amen. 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 Amen.
దేవునికి మహిమ కలుగును గాక.
Amen.
నన్ను రేపబోతున్నాడు.
Amen. స్తోత్రం. స్తోత్రం.
నువ్వు రేపబడాలి. దేవునికి స్తోత్రం.
Amen. Praise the Lord.
నువ్వు రేపబడాలి, నువ్వు రెచ్చగొట్టబడాలి అంటారు కదా, అంటారు కదా, నన్ను రెచ్చగొట్టకు అంటారు కదా.
Praise the Lord. Amen.
దేవుని వాక్యం మనల్ని రెచ్చగొట్టాలి. దేవునికి స్తోత్రం.
Amen. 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 Amen.
ఆమేన్.
Praise the Lord.
రెచ్చగొట్టాలి, రెచ్చగొట్టబడాలి.
సంపని సంతే సంపని, కొడత కొట్టని. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఆ రెచ్చగొట్టబడాలి. దేవుడు నిజమైన దేవుడు, దేవుడు లోక రక్షకుడు, దేవుడు రక్షించేవాడు, దేవుడు భూమి ఆకాశములు సృష్టించిన వాడు. దేవునికి స్తోత్రం.
స్తోత్రం. Praise the Lord.
ఈ దినము అంశం అదే. నా దేవా నన్ను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో, మా దేవా మమ్ములను ఒక్కసారి రక్షించు, మా దేవా మా తండ్రి, మా తండ్రి అయిన దేవా. స్తోత్రం.
Hallelujah.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
Praise the Lord. Praise the Lord. Praise the Lord.
ఇప్పుడు యాదగిరి అన్న వాళ్ళ కొడుకు ఎట్లా ఉన్నాడండి? యాదగిరి అన్న ఎట్లున్నాడు వాళ్ళ కొడుకు? వాళ్ళ కొడుకు ఇంతే, కానీ అంత పెద్ద తండ్రి నిలబడ్డాడు అనుకో, వాళ్ళ కొడుకు ఎంత ధైర్యం ఉంటది? కుక్క మరిగిన అంటాడా అన్నాడా? స్తోత్రం. ఏ కుక్క మా నాన్న చూసిన పక్కకే ఉన్నాడు. నేను గెలవకపోవచ్చు, మా నాన్న గెలుతాడు. నేను కొట్టకపోవచ్చు, మా నాన్న కొడతాడు. నేను తరమకపోవచ్చు, మా నాన్న తరుముతాడు. దేవునికి స్తోత్రం.
Hallelujah.
ధైర్యం ఉంటదా ఉండదా? ఇంత గొప్ప దేవుణ్ణి పట్టుకొని కూడా కుక్క మరిగితే భయపడు కదా, ఏదో పాట వచ్చిందని భయపడు. దేవునికి మహిమ కలుగును గాక.
Amen.
దేవునికి స్తోత్రం.
Hallelujah.
ఏదో రోగం వచ్చిందని భయపడు, ఏదో వ్యాధి వచ్చిందని భయపడు. ఏంటంటే ఇంత గొప్ప దేవుణ్ణి పక్కకు పెట్టుకొని ఎట్లుండాలి? దావీదులాగా ఉండాలి. దేవునికి స్తోత్రం.
Hallelujah.
దావీదు చూస్తున్నాడు, దావీదు పక్కకు చూస్తున్నాడు. దేవునికి స్తోత్రం.
Hallelujah.
ఏ దేవుణ్ణి అసలు సింహం చీలుతుందా? సింహం చీలుతుందా? ఒక గొర్రెని చీల్చు, నీ నీకు చెమటలే పట్టాలి. దేవునికి స్తోత్రం. ఒక గొర్రెను కొనుక్కొద్దాం, ఒక గొర్రె పిల్లలు పొట్టేళ్ళు కొనుక్కొద్దాం. పోతే ఏముంది, కూర అవుతుంది కదా. ఈ దవడ కింద కాలు పెట్టి చీరు, చీరటం అవసరం అంత నీకే. దేవునికి స్తోత్రం.
అది చినుగుతుందా అండి? స్తోత్రం, ఆమేన్.
హల్లెలూయా. హల్లెలూయా.
అది సినుగుతుందా? సింహం చినుగుతుందా? కానీ పక్కకు తండ్రిని చూస్తున్నాడు దావీదు. దేవునికి స్తోత్రం, ఆమేన్.
హల్లెలూయా. హల్లెలూయా.
ఆ తండ్రిని పక్కకు నిలబడ్డ తండ్రిని చూస్తున్నాడు. నాకు తండ్రి అయిన దేవా, మాకు తండ్రి అయిన దేవా, స్తోత్రం.
హల్లెలూయా.
అందుకనే సవాల్, అరే నువ్వెంత పొడుగుంటే ఏంట్రా, ఎంత లావుంటే ఏంట్రా, అరే మా తండ్రి పక్కకున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
Praise the Lord. స్తోత్రం.
ఆ అది మన సవాల్. ఉంటారా? ఉంటారా? ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా సవాలుగా ఉంటారా?
ఉంటాం.
ఏమో నేను నమ్మొచ్చునా? స్తోత్రం, ఆమేన్.
హల్లెలూయా. హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
ఇక అంతకంటే ఇంకా గొప్ప భాగ్యం ఏముందండి?
స్తోత్రం.
స్తోత్రం.
హల్లెలూయా.
కానీ దేవుని నమ్మి దేవునికి అవమానం తీసుకురావద్దు. మాటలో, చూపులో, నడకలో, ప్రవర్తనలో కదా దేవునికి అవమానం తీసుకురావద్దు. లోకంలో ప్రజలు భయపడాలి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
దయ్యాలు గడగడ వణకాలి.
ఆమేన్.
దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
చనిపోయిన వారు లేపబడాలి.
ఆమేన్.
ఒక్క రోగం స్వస్థత పొందితే అదే సాధ్యం. నాకు ఈ నేను ప్రార్థన చేస్తే ఈ రోగం పోయింది, నేను ప్రార్థన చేస్తే ఈ రోగం పోయింది. సాట్లేసి చెరుగుతూనే ఉంటారు, టీవీలు ఇస్తూనే ఉంటారు. యేసు రక్తమే అంటే ఇది అంత సంపాదన కొరకండి.
జయం.
దేవుని మహిమకు వదిలిపెట్టాలి. ఒక కార్యం జరిగిందంటే ఇంకో కార్యానికి ఆశపడాలి. దేవునికి స్తోత్రం, ఆమేన్.
హల్లెలూయా. హల్లెలూయా.
అదే సాట్లేసుకొని సెరిగితే ఎట్లుంటది? అదే సెరుగుతారు. ఎల్లిగడ్డలు పొట్టు పోయినట్టు అంతా పోతాడు. మాకిట్లకొచ్చింది ఎల్లిగడ్డల పొట్టు. ఈ పొట్టునే నమ్ముతుర్రండి. స్తోత్రం.
హల్లెలూయా.
ఒక్కటి పడ్డదనుకో ఎల్లిగడ్డ ఒక్కటి ఒలిచి ఒక్క కార్యం చేసి చాట్లేసి సెరిగితే ఆకిళ్ళన్నీ ఎల్లిగడ్డ పొట్టే. తెలంగాణ అంతా ఎల్లిగడ్డ పొట్టే, ఆంధ్ర అంతా ఎల్లిగడ్డ పొట్టే. స్తోత్రం.
హల్లెలూయా.
ఎల్లిగడ్డ పొట్టు కాదు, దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
అల్లం ఎల్లిగడ్డ దేవునికి మహిమ కలుగును.
అల్లం ఎల్లిగడ్డ రుచి. స్తోత్రం.
Praise the Lord.
ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ రుచి లేదు, ఖాళీ ఎల్లిగడ్డ పొట్టే. ఈ ఎల్లిగడ్డ పొట్టును జరుగుతూ డబ్బు సమకూర్చుకోండి, కుప్పలు కుప్పలు. ఈ నూనె ఎల్లిగడ్డ పొట్టు. స్తోత్రం.
Praise the Lord.
ఆ ఈ కర్సిపులు ఎల్లిగడ్డ పొట్టు. కనుక దేవుని బిడ్డారా, Burning mahanaim gospel మినిస్ట్రీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇది ఈ మీడియాను వ్యాపింపజేయండి. దేవునికి స్తోత్రం.
Praise the Lord. Hallelujah.
ఆ కొత్త మీడియా పట్ల మీరు ఆ ఆసక్తి కలిగి ఉండండి. షార్ట్ వీడియోలు కూడా చేద్దాం. దేవునికి స్తోత్రం.
Hallelujah.
దేవుని బిడ్డలారా, ఈ గొప్ప విషయాన్ని మనం ఈ రాత్రికాల సమయం దేవుడు మనకు అనుగ్రహించాడు. మన ప్రార్థన ఏమై ఉండాలి?
Amen.
దేవా, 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 నన్ను జ్ఞాపకం చేసుకో. రెండో ప్రార్థన ఏమై ఉండాలి? దేవా మమ్ముల రక్షించు.
Amen.
స్తోత్రం. మూడో ప్రార్థన ఏమై ఉండాలి?
మాకు తండ్రి దేవా.
మాకు తండ్రి అయిన దేవా మమ్ముల కాపాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఏమన్నా అనుకోవచ్చునండి, తండ్రిని అడిగే విధానం ఒక్క తీరు ఉంటదా? ఏమని చదివాము? ఏమని చదివినాము? ఆ మాకు తండ్రిగా ఉన్న ఇశ్రాయేలుల దేవా.
మాకు తండ్రిగానున్న ఇశ్రాయేలు ఇశ్రాయేలుల దేవా యెహోవా.
స్తోత్రం. అందరూ మోకరిస్తాం. దేవునికి మహిమ కలుగును. అందరూ మోకరిస్తాం.